హనుమంతుడి తోకకు వేలాడే గంట ఎందుకు ఉంటుందో తెలుసా? రావణుడు సీతమ్మని అపహరించిన తర్వాత రాముడు ఆంజనేయుడితో అలాగే వానర సైన్యంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. రాముడు అలా వానర సైన్యంతో యుద్ధానికి బయలుదేరే ముందు, ఓ వానరులారా, మీ బిడ్డలను, మీ సోదరులను, మీ భర్తలను, మీ బంధువులను నా స్వార్థం కోసం జరిగే యుద్ధం కోసం నాతో పంపిస్తున్నారు. నేను ఎవరి రుణాన్ని ఉంచుకోను. ఎంతమందిని అయితే నేను నాతో తీసుకువెళ్తున్నానో అంతమందితో తిరిగి వస్తాను అని రాముడు అంటాడు. రామసేవ కోసం కదిలిన కపి సైన్యంలో ఆంజనేయుడు, సుగ్రీవుడు, అంగదుడు వంటి మహోత్తములతో పాటు సింగిలీకలు అని పిలువబడే పొట్టి పొట్టి మరుగుజ్జుల వంటి కోతులు కూడా ఉన్నాయి. ఈ సింగిలీక కోతులు కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైన పళ్ళు, గోర్ల సహాయంతోనే యుద్ధాన్ని చేస్తాయి. ఇక రామ రావణ యుద్ధం మొదలై రామ లక్ష్మణ బాణ ధాటికి రావణుడు అలాగే కుంభకర్ణుడు తప్ప రావణ సైన్యం మొత్తం మరణించారు. కుంభకర్ణుడు తన అన్న రావణుడి కోసం యుద్ధానికి బయలుదేరాడు. కుంభకర్ణుడు మహాకాయుడు. తన నేలపై నిలబడితే తన తల ఆకాశంలో కనిపిస్తుంది. అటువంటి భారీ శరీరము కలిగిన కుంభకర్ణుడు ఒక పెద్ద రథములో యుద్ధానికి వచ్చాడు. ఆ రథానికి గొడుగు పైన చిన్న చిన్న గంటలు కట్టి ఉన్నాయి. ఆ గంట మనకి భారీ గంట అయినా కుంభకర్ణుడికి మాత్రం చాలా చిన్నది. ఘోరమైన పోరు తర్వాత రామబాణం దెబ్బకి కుంభకర్ణుడు నేలకూలాడు. అలా రథం నుండి కుంభకర్ణుడు కింద పడే సమయంలో తన చేయి తగిలి ఒక గంట కింద పడింది. అక్కడే యుద్ధం చేస్తూ ఉన్న వందలాది సింగిలీకలు ఆ భారీ గంట కింద ఇరుక్కుపోయాయి. అలా గంట కింద ఇరుక్కుపోయిన కోతులు అనేక విధములుగా రాముడి తన మంత్రి అయిన సుగ్రీవుడిని అనేక విధములుగా తిట్టసాగాయి. అసలు ఆ రాముడు ఎవరు? అతని కోసం మనమెందుకు యుద్ధానికి రావాలి? మన మంత్రి ఏం చేస్తున్నాడు? మనం మోసపోయాం. అసలు మనలను ఎవరు కాపాడేది అని కొన్ని కోతులు అంటూ ఉండగా ఆ కోతులకు రాజు అయిన ఒక కోతి రామనామాన్ని జపం చేద్దాం, ఆ రాముడే మనల్ని కాపాడతాడు అని అన్నది. అవి అలాగే కొన్ని రోజుల పాటు ఎండ, గాలి, వాన ఇవేమీ తెలియక అలా జపం చేయసాగాయి. ఇక బయట రాముడి యుద్ధాన్ని గెలిచి సీతను చేపట్టి విభీషణుడికి పట్టాభిషేకం జరిపి ఇక తిరిగి ప్రయాణము చేసే ముందు రాముడు తన వాగ్దానాన్ని గుర్తు తెచ్చుకున్నాడు. సుగ్రీవుడిని పిలిచి కపి సైన్యాన్ని లెక్కించమన్నాడు. అప్పుడు సుగ్రీవుడు లెక్కించి 1000 కోతులు తక్కువగా ఉన్నాయని రాముడికి చెప్పాడు. స్వయంగా రాముడు ఆ కోతులను వెతకడానికి బయలుదేరాడు. ఎటు చూసిన రాక్షసుల శవాలు, విరిగిన రథాలు, విరిగిన కత్తులు, వీటన్నింటి మధ్య ఒక భారీ గంటని రాముడు చూశాడు. వెంటనే హనుమా అన్నాడు. రాముని పిలుపును అర్థం చేసుకుని తక్షణమే హనుమంతుడు తన తోకను పెంచి ఆ గంటని తన తోక సహాయంతో పైకి లేపాడు. రామనామ జపం చేస్తూ 1000 సింగిలికలు అక్కడ ఉన్నాయి. రాముడిని అనేక మాటలు అన్న ఆ కోతులు తిరిగి ఆ రామ పాదానికి నమస్కారం చేశాయి.
అప్పుడు సుగ్రీవుడు గంట కింద ఉన్న కోతులను లెక్కించి ఇప్పుడు లెక్క సరిపోయింది అని రాముడికి చెప్తాడు. అక్కడే ఉన్న వానర సైన్యం జయ జయ రామ జయ జయ రఘురామ అంటూ జయఘోషను వినిపిస్తారు. తారక మంత్రమే త్రోవ అని చెప్పిన రాజు కోతిపై ప్రశంసలు వెల్లివిరిశాయి. అప్పుడు రాముడు హనుమంతునితో, హనుమా, రాముడు మాట తప్పడు అనడానికి ఉదాహరణగా నిలిచిన ఈ సింగిలీక కోతుల కథను గుర్తుగా తోకతో గంటను కలిగిన నీ రూపాన్ని ఎవరు చేతులారా అర్చిస్తారో, ఎవరు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారో వారికి రెండింతలు నా అనుగ్రహం లభిస్తుంది అని వరం ఇచ్చాడు రాముడు. సింగిలీ వరద శ్రీరామచంద్ర అని ప్రార్థించండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.